ఇంకా పద్దెనిమిది నెలల congress పాలన మాకంటే ఈ మైక్ బుర్రలు ఉన్న వాళ్ళకే బాగా తెలుస్తుంది. ఏ మన పండ్ల కొట్టామ కాడ పెట్టినా ఆమె చెప్తుంది, మన సుతారి పని చేసే కూలీ దగ్గర కూడా వాళ్ళే చెప్తుర్రు ఈ దరిద్రపు పాలనని. మేము ఇన్నాళ్ళు అవుతుందయా మా మేము పుట్టి కానీ ఇంత దరిద్రమైన పాలన ఎక్కడైనా చూడలేదు అంటారు వాళ్ళు, ఎవ్వరు పట్టినా కూడా.
కానీ అంతా నేనే మంచిగా చేస్తున్నా, ఈ చెప్పేటోళ్ళందరూ పేడ ఆర్టిస్టులు, పేడ ఆర్టిస్టులను పెట్టి చెప్పిస్తున్నారు అంటున్నారు కదా.
ఇప్పుడు ఆయన ఆలోచన ఎట్టుందంటే ఆయన చేసే దొంగ పనులన్నీ యువతలోళ్ళు చేస్తారనుకోవటమే, అన్ని దొంగ మాటలు. అదే ఉత్తమ్ కుమార్ రెడ్డి దొంగ అనే విషయం అందులో ఉన్న మంత్రులకు కూడా తెలుసు. అసలు ఆయన పేరు ఆయనకే మతికుండదు, ఒక డెవలప్మెంట్ లేదు, అన్ని అబద్ధపు మాటలు చెప్పి గద్దెనెక్కి తీరి గద్దెనెక్కి కూర్చున్నాక ఏ పథకాలు కూడా అమలు కాకుండా సున్నా చేస్తుండి అలా తెలంగాణ రాష్ట్రాన్ని, అమ్మక తింటుండు తెలంగాణని.
సున్నా కాదు, టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ ఏది rising Telangana, rising Telangana two thousand forty seven, మీరేమో సున్నా అంటారు.
ఆ
గట్లెట్లా?
అసలు రైజింగ్ తెలంగాణ కాదు, ఆయన సావు తెలంగాణ ఇదిగా ఏం లేదు. ప్రజలు ఇంకా తిరుగుబాటు మొదలైంది రేవంత్ రెడ్డి మీద. ఆయన రైజింగ్లు బొయిజింగ్లు ఈ చెప్పుకోవడం దేవుడు ఎరుగు, కానీ బీజేపీ వాళ్ళు ఓటుకు నోటు కేసులో ఏడ బొక్కలేస్తారు అని తెలంగాణ రాష్ట్రాన్ని ఈడ ఎనిమిది మంది ఎంపీలు బీజేపీ వాళ్ళు ఉంటారు, ఎనిమిది మంది congress వాళ్ళు ఉంటారు. మొన్న పార్లమెంట్ సమావేశాలలో తెలంగాణకి సున్నా బడ్జెట్ తీసుకొచ్చిండు రెండు సార్లు కూడా. అంత దరిద్రపోళ్ళు వీళ్ళు. ఈయన కేవలం స్వలాభం, ఈయన ఓటుకు నోటు కేసులో దొరకకుండా ఉండడానికే ఢిల్లీ వాళ్ళతోటి చేతులు కలుపుకొని పక్క రాష్ట్ర ఈయన గురువు గారు చంద్రబాబు నాయుడు తోటి పొత్తు కలుపుకొని ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని రోజుకో మూల అమ్మక తినే పరిస్థితి ఏర్పడ్డది. ఇది
రైట్, నలభై తొమ్మిది సార్లు ఢిల్లీ టూర్ ఏం మాట్లాడతారు ఈ ఢిల్లీ టూర్ల మీద?
ఏమి లేదు, ఢిల్లీ టూరు పోవటం, మందేయటం, కూర్చోవటం. ఏంటంటే నేను ఆడికి నేను ఢిల్లీకి పోయి ఎక్కడెక్కడ మూటలు మోసకొస్తున్నా, ఒక విమానంలో నేను వస్తే ఇంకో విమానంలో డబ్బులు వస్తున్నాయని చెప్తాడు. కానీ ఈయన పోయేటప్పుడే డబ్బులు తీసుకుపోయి ఆ ఢిల్లీ పెద్దల గొప్ప చెప్తాడు. ఎందుకంటే ఈయన ముఖ్యమంత్రి పదవికి ఎసరు పెడుతున్నారు మిగిలిన మంత్రులు. అయ్యా నా పదవిని బెక్కుండా ఉండిరి, పక్క రాష్ట్రాలలో ఏడ ఎలక్షన్ జరిగినా మా తెలంగాణ డబ్బుల్ని నేను ఇస్తా అని చెప్పి ఈ తెలంగాణ ఆదాయాన్ని ఢిల్లీకి తీసుకుపోయి మొత్తం తెలంగాణ రాష్ట్రాన్ని అలా ఆగం చేసిండు ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం.
కానీ నేనే పదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉంటా అంటుండు కదా, మొన్నటికి మొన్న మాట్లాడిన దాంట్లో కూడా.
ఆయన పదేళ్ళు ముఖ్యమంత్రి ఉన్న ఆయన అసలు ముఖ్యమంత్రి పేరు ఆయన పేరు ఆయన మర్చిపోతారు. ఆయన చూసిర్రు అసలు ఈ దేశ చరిత్రలో ఒక ముఖ్యమంత్రి పేరు ముఖ్యమంత్రి మర్చిపోగా యాన్నన్న చూసిర్రు ఈ దేశ చరిత్రలో? కేవలం ఒకే ఒక్క నాయకుడు ఆయనే, ఈయన రేవంత్ రెడ్డి. ఆయన పేరుని ఆయనే మర్చిపోయి ఇవాళ పబ్లిక్ ముందు అబాసుల పాలైపోయిండు. ఎవరు కూడా పబ్లిక్ ఆయన గుర్తుపడే పరిస్థితుల్లో లేదు. ఇటు రోడ్ల మీద తిరిగినా కూడా రేవంత్ రెడ్డి వస్తుండు అనుకోవట్లే. మొన్న ఒక రోజు ఒక పెళ్లికి పోతే రేవంత్ రెడ్డి ఇట్లా నడుచుకుంటూ వస్తుంది, అందరు జై kcr జై kcr అంటుంటారు ఆ పెళ్లిలో. రేవంత్ రెడ్డి నవ్వు కూడా తలకాయ ఉంచుకొని పోతుంటాడు. అంటే ఆయనని ఎవ్వరు కూడా గుర్తుపట్టే పరిస్థితులలో లేరు ఈ తెలంగాణ రాష్ట్రంలో. తెలంగాణ ప్రజలు చైతన్యవంతులు. నువ్వు ఎక్కడెక్కడ డబ్బులు ఇస్తున్నావో తెలుసు. ఇదే పదేళ్లలో kcr గారు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఆదాయాన్ని జనాలకి ఎట్ట పంచిర్రో, బంగారు తెలంగాణ నిర్మాణంలో kcr గారి పాత్ర ఏ విధంగా ఉందో ప్రజలందరూ చూసిర్రు. అలాంటి బంగారు తెలంగాణని ఇవాళ నువ్వు ఇత్తడి తెలంగాణ కాదు, అసలు ఇనుము తెల పాతిను తెలంగాణ కూడా నువ్వు చేయలేకపోతుండు రేవంత్ రెడ్డి ప్రభుత్వం అనేది క్లియర్ కట్ గా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అర్థమైపోతుంది.
ఈ వెనక ప్రాజెక్ట్ అంశం మీద ఏం చెప్తారు?
ఇంకా బనకచర్ల ప్రాజెక్ట్ అంటే ఇక అన్ని భూములు దోసుకోవడం అయిపోయింది, కాంట్రాక్టులు దోసుకోవడం అయిపోయింది, బిల్డింగులు అన్నీ అయిపోయినాయి. ఇంకా ఉన్న ఒకే ఒకటి నీళ్ళని దోసుకోవడం. ఆ నీళ్ళని దోసుకునేందుకు ఈయన గురువు ఉండు కదా చంద్రబాబు నాయుడు, ఆయనకి గురు దక్షిణగా ఈ బనకచర్ల ప్రాజెక్టుని ఢిల్లీకి పోయి అంతలంత తెలంగాణని ఎండబెట్టి ఆంధ్ర వాళ్ళకి తొత్తులుగా మారి చీకటి ఒప్పందాలతోటి బనకచర్ల రెండు వందల టీఎంసీలని తెలంగాణ ప్రజలు వాళ్ళ హక్కుగా కాపాడుకునే రెండు వందల టీఎంసీలని బనకచర్లకి వీళ్ళు తాకట్టు పెట్టి ఆయన స్వలాభం కోసం ఆంధ్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణకు ముఖ్యమంత్రి కానీ ప్రయోజనాలు మాత్రం ఆంధ్రాకే జరుగుతున్నాయి. ఇదే ఇదే చంద్రబాబు నాయుడు kcr గారు అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని ప్రాజెక్టులు కట్టాలన్నా కూడా కేంద్రం కాడ మొత్తం కేసులేసి ఆపిచ్చిండు ఇదే చంద్రబాబు నాయుడు. కానీ ఇప్పుడు ఇదే రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు ఇట్లా మెసేజ్ ఫోన్ కూడా అవసరం లేట్లేదు చంద్రబాబు నాయుడు కే ఈయన రేవంత్ రెడ్డికి చిన్న మెసేజ్ పెడితే చాలు, నువ్వు ఏదంటే తీసుకో, ఈ తెలంగాణ రాష్ట్రమే నీది, ఏదో పేరుకు నీ ముఖ్యమంత్రి కానీ పరిపాలన అంతా నువ్వు చెప్పినట్టు చేస్తావని ఆయన జేబులో మనిషిలాగా ఇవాళ రేవంత్ రెడ్డి పనిచేస్తుంది తెలంగాణ రాష్ట్రంలో.